నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో మారద వెంకయ్య గారు రాసిన భాస్కర శతకంలోని ఒక చక్కని నీతి పద్యంను వివరణయుక్తంగా నేర్చుకుందాం. మారద వెంకయ్య గారి భాస్కర శతకం చదివితే మానవ జీవితంలో ఉపయోగపడే నైతిక విలువల యొక్క గొప్పతనము తెలుస్తుంది. మరి అంతేకాదు, మారద వెంకయ్య గారికి పురాణ ఇతిహాసాల పట్ల గట్టి పట్టు ఉన్నది అనేటటువంటి విషయం తెలుస్తుంది. చాలా దృష్టాంతాలలో మారద వెంకయ్య గారు భాస్కర శతకంలో చాలా విషయాలను ఉదాహరించి చెప్పడం జరిగింది. మరి ఇక్కడ ఈ పద్యంలో మారద వెంకయ్య గారు ఏం చెప్తున్నారంటే, దుర్జనుల యొక్క స్వభావం ఎట్లా ఉంటుంది, చెడ్డవారి యొక్క స్వభావం ఎట్లా ఉంటుంది అనే విషయాన్ని చాలా చాలా అలతి పదాలతో అందమైనటువంటి పద్యంలో మనకు అందించి ఉన్నారు. ముందుగా పద్యంను చూద్దాం. ఊరక సజ్జనుండొదిగియుండిననైనా, ఊరక సజ్జనుండొదిగియుండిననైనా దురాత్మకుండు నిష్కారణమోర్వలేక అపకారము చేయుట వాని విద్యగా. చీరలు నూరు టంకములు చేసెడివైనను పెట్టెనుండగా చేరి చినింగి పోగొరుకు చిమ్మటకు ఏమి ఫలంబు భాస్కరా. భాస్కర అనే మకుటంతో సూర్య భగవానునికి భాస్కర శతకంలోని పద్యాలను చెప్తూ మారద వెంకయ్య గారు ఏమంటున్నారంటే, అయ్యా భాస్కర, ఊరక సజ్జనుండు ఒదిగియుండిన నైనా. సజ్జనుడు అనగా మంచివాడు, మంచివాడు ఊరక అంటే వానంతల వాడుగా ఏమి చేయకుండా ఎవరిని ఏమనకుండా ఊరికేనే వాని మటుకు వాడు ఒదిగియుండిన నైనా, ఎంతో ఓర్పుతో ఒదిగి ఉన్నప్పటికీ కూడా, అంటే ఎంతో అణకువతో ఉన్నప్పటికీ కూడా, దురాత్మకుండు చెడ్డవాడు, నిష్కారణము ఓర్వలేక, నిష్కారణము అసలు కారణమేమీ లేకుండానే ఆ చెడ్డవాడు ఈ మంచివాణ్ణి ఓర్వలేక, ఓర్వలేని తనముతో అపకారము చేయుట వాని విద్యగా, వానికి ఏదో ఒక అపకారం చేయాలని, ఏదో కీడు చేయాలనేటటువంటి ఆలోచనతో ఉంటాడు. ఎందుకంటే అది వాని విద్యగా, అది వాడి యొక్క నైజం, అది వా చెడ్డవాడి యొక్క స్వభావం. వాడికి ఉన్నాయన్నీ కూడా నిలువెల్లా కూడా వాడి యొక్క శరీరం అంతా కూడా చెడు గుణములతో నిండి ఉన్నప్పుడు అట్లాంటి చెడ్డవాడు మంచివాణ్ణి చూసి వాడికి ప్రశంసించడం తెలియదు. మరి అంతేకాదు, వాణ్ణి ఎట్లాగైనా సరే ఇబ్బంది పెట్టాలనేటటువంటి ఉద్దేశంతో ఉన్నటువంటి వాడు గనక ఏ విధంగా అయినా సరే వానికి ఆపదను తలపెట్టాలని, వానికి అపకారం చేయాలని, వానికి కీడు చేయాలనేటటువంటి ఆలోచనతోనే ఉంటాడయ్యా అన్నాడు. అని చెప్పి ఒక చక్కని దృష్టాంతాన్ని కూడా చెప్పినాడు. ఏమంటున్నాడు? చీరలు నూరు టంకములు చేసెడివైనను.
చీరలు నూరు టంకములు చేసేడివైనను, నూరు వరహాల విలువలు చేసేటటువంటి, అంటే చాలా కాస్ట్లీ శారీస్ ఉన్నప్పటికీ కూడా ఆ గొప్పగా విలువ కలిగినటువంటి చీరలు పెట్టెనుండగా భద్రంగా ఒక పెట్టెలో దాచిపెట్టి పెడితే మరి చేరి చినింగిపోగొర్రుకు చిమ్మటకు ఏమి ఫలంబు. ఆ పెట్టెలోకి ఏ రం ఏ రంధ్రం నుంచి దూరుతుందో, ఏ రకంగా ఎక్కడి నుంచి వెళ్తుందో తెలియదు, కానీ చిమ్మట పురుగు ఆ చీరలు ఉన్న దగ్గరికి వెళ్ళి దాన్ని చినిగిపోయేంత వరకు తింటుంది. మరి ఆ చీర చిమ్మట పురుగునేమైనా అన్నదా? ఏమీ లేదు. కానీ ఊరికేనే ఓర్వలేనటువంటి తనముతో ఉన్నటువంటి వాడు దుర్జనుడు, చెడ్డవాడు ఎప్పుడైనా మంచివాడు ఎంత ఒదిగి ఉన్నప్పటికీ కూడా వాడికి ఏదో ఒక కీడు చేయాలనేటటువంటి ఆలోచనతో ఉంటాడు. కాబట్టి ఈ పద్యం ద్వారా మారద వెంకయ్య గారు ఏం చెప్తున్నారంటే అటువంటి దుష్టులకు దూరం ఉండాలి అన్నారు కదా పెద్దలు, అదే విషయాన్ని చెప్తున్నారు ఇక్కడ. అటువంటి వారికి మనమే అటువంటి వారిని గుర్తుపట్టి వారిని మన జీవితంలో నుంచి దూరం పెట్టాలి, వాళ్ళకి వాళ్ళకి మనము దూరం ఉండాలి అనే విషయం చెప్తున్నారు. ఒక చిమ్మట పురుగు ఏ విధంగా అయితే పెట్టెలో ఉన్నటువంటి విలువ కలిగినటువంటి వస్త్రాలను అది తిని ఆ వస్త్రాలను పాడు చేసినదో, చెడ్డవాడు కూడా మన జీవితంలోకి ప్రవేశించి మన జీవితాలని నాశనం చేసేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి అటువంటి అవకాశం మనం ఇవ్వవద్దు అనేటటువంటి విషయాన్ని ఈ యొక్క పద్యంలో మారద వెంకయ్య గారు వివరించినారు. మిత్రులారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయంను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో వీక్షించిన మిత్రులందరికీ ధన్యవాదములు.